Congress లో మరో అధికార కేంద్రంగా pcc chief mahesh goud. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు చరిత్ర మసకబారుతోందా? ఆ పార్టీ ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటోందా? ఎన్నికల హామీలు అమలు కావడం లేదని ప్రజల్లో అసంతృప్తి నెలకొందా? అందుకు దిద్దుబాటు చర్యలకు దిగిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. పార్టీ పరంగా సైతం ప్రజల్లోకి బలంగా వెళ్లేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. తాజాగా తెలంగాణ కాంగ్రెస్ కొత్త pcc chief mahesh goud జిల్లాల వారీగా పార్టీ సమీక్ష సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించడం హాట్ టాపిక్ గా మారుతోంది. ఈ సమీక్ష సమావేశాలకు కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సహా ఇన్ఛార్జీలు విశ్వనాథం విష్ణునాథులు హాజరవుతున్నారు. డీసీపీ అధ్యక్షులు, మంత్రులు, జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పోటీ చేసిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు మరియు టీపీసీసీ ఆఫీస్ బేరర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీలు, ఫ్రంటల్ చైర్మన్లు హాజరవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రతిరోజు మూడు ఉమ్మడి జిల్లాల చొప్పున సమీక్ష సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సమీక్ష సమావేశంలో ప్రధానంగా పలు అంశాలను ఎజెండాగా పెట్టినట్టు సమాచారం. ముఖ్యంగా పార్టీ సంస్థాగత నిర్మాణంపై పీసీసీ అధ్యక్షుడు ఫోకస్ పెట్టారా? పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అందుకోసం కొత్త కార్యవర్గం విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుతం పీసీసీ చీఫ్ మారిన నేపథ్యంలో కార్యవర్గం విషయంలో కూడా అవసరమైన చోట మార్పులు చేర్పులు చేయాలని చూస్తున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో మెజార్టీ స్థానాలు గెలుపొందే దిశగా పార్టీ నేతలందరూ కలిసి పనిచేయాలని దిశానిర్దేశం చేయనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పార్టీ ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై సమీక్ష సమావేశాల్లో చర్చించామన్నారు. ఈ సమీక్ష సమావేశంలో అతి ముఖ్యంగా పార్టీ నేతలకు కీలక విషయాన్ని నిర్దేశం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను ఏ విధంగా తిప్పికొట్టాలనే దానిపై నేతలను గైడ్ చేస్తున్నారట. ఇక ప్రభుత్వం చేపడుతున్న ప్రతిష్టాత్మకమైన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నారని ఆ లోటు తీర్చేలా అందరినీ యాక్టివ్ చేయనున్నారు. అయితే ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇంతవరకు నామినేటెడ్ పదవుల ఎంపిక చేయలేదు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి చేరిన ఎమ్మెల్యేల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నేతలు పూర్తిగా డిఫెన్స్ లో ఉన్నారు. తమకు భవిష్యత్తు ఉండదని ఎక్కువ మంది భావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ చాలా రకాల హామీలు ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలు విషయంలో నానా రకాల కొర్రీలు పెడుతోంది. అందుకే ప్రజల నుంచి వ్యతిరేకత ప్రారంభమైంది. అది పతాక స్థాయికి చేరక మునిపే రుణమాఫీతో పాటు ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై ప్రత్యేకంగా బ్రీఫ్ చేయనున్నారు. రుణమాఫీ విషయంలో ప్రజల్లో నెలకొన్న గందరగోళాలపై కూడా క్లారిటీ ఇవ్వనున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న మంచి నిర్ణయాలపై ప్రజల్లో చర్చ పెట్టే విధంగా సమీక్ష సమావేశం నిర్ణయించనున్నారు. మొత్తం మీద pcc chief mahesh kumar goud ఆధ్వర్యంలో మొట్టమొదటి సమీక్ష సమావేశాలు కావడంతో పార్టీ నేతల్లో కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు pcc chief mahesh kumar goud మరో అధికార కేంద్రంగా మారే అవకాశం ఉందన్న కామెంట్స్ కాంగ్రెస్ పార్టీలోనే వినిపిస్తున్నాయి.